సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
మెగాస్టార్ చిరంజీవిని యువ క్రికెటర్ తిలక్ వర్మ కలిశారు. ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తూ ఉంది సుమన్ టీవీ. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోవచ్చు. ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే మెగాస్టార్ చిరంజీవిని యువ క్రికెటర్ తిలక్ వర్మ కలిశారు. మన శంకర వరప్రసాద్ గారు సినిమా సెట్లో ఆయన భేటీ అయ్యారు చిరంజీవితో. ఆసియా కప్పు ప్రదర్శనపై తిలక్ను చిరంజీవి అభినందించారు. పూలమాలతో సత్కరించి ప్రతిభను మెగాస్టార్ కొనియాడారు. చిత్ర యూనిట్తో కలిసి కేక్ కట్ చేశారు తిలక్ వర్మ. మెగాస్టార్ చిరంజీవిని భారత క్రికెటర్ తిలక్ వర్మ కలిసినట్లయింది. ప్రస్తుతం చిరంజీవి డైరెక్టర్ అనిల్ రావిపూడి డైరెక్షన్లో వస్తున్న సినిమా మనశంకర వరప్రసాద్ గారు షూటింగ్లో బిజీ బిజీగా ఉన్నారు చిరంజీవి. అయితే సినిమా సెట్కి తిలక్ వర్మ వెళ్లారు. అక్కడ చిరంజీవితో పాటు చిత్ర బృందాన్ని కూడా కలవడం జరిగింది. ఈ సందర్భంగా తిలక్ను చిరంజీవి అభినందించారు. పాకిస్తాన్పై భారతదేశం సాధించిన అద్భుతమైన విజయానికి ఆయన చేసిన కృషికి కూడా ఆయన సత్కరించారు. ఎస్, ఒకసారి మనం ఆసియా కప్ను ఒకసారి గుర్తు చేసుకుంటే కూడా ఆ టైంలో తిలక్ వర్మ మన కప్పు, మన మ్యాచ్ చేజారిపోతుంది అని అనుకుంటున్న టైంలో ఫ్యాన్స్ అందరూ కూడా, ప్రజలందరూ కూడా, యావత్ ప్రపంచం అంతా కూడా ఒక్కసారిగా కూడా తిలక్ వర్మ టర్నింగ్ ఇచ్చాడని కూడా మనం చెప్పుకోవచ్చు. ఒక్కొక్క బాల్ని గాల్లోకి లేపుతుంటే ఆ రోజు ప్రజల ఆనందానికి, ఫ్యాన్స్కి, క్రికెట్ అభిమానుల ఆనందానికైతే అవధులు లేకుండా పోయే ఒక్కసారిగా అటెన్షన్ మొత్తం క్రియేట్ చేశాడని కూడా తిలక్ వర్మ చెప్పుకోవచ్చు. ఆ రోజు తిలక్ వర్మకి ప్రశంసలు ఒక రేంజ్లో వచ్చాయి. ఇప్పటికీ కూడా ఆ రోజు మనం మర్చిపోని రోజుగా గుర్తు చేసుకుంటూనే ఉన్నాం. ప్రతి సందర్భంలో, ప్రతి మ్యాచ్లో కూడా తిలక్ వర్మ గుర్తుకొస్తూనే ఉన్నాడు. ఇదే నేపథ్యంలోనే ఈరోజు చిరంజీవి గారిని కలిశారు. ఆ నేపథ్యంలోనే అక్కడ ఆయన్ని కూడా తిలక్ వర్మని ప్రశంసించారు. ఆ రోజు పాకిస్తాన్ ఇండియా క్రికెట్ మ్యాచ్ అయితే మరొకసారి గుర్తు చేసుకున్నట్లయింది. హైదరాబాద్ బాలుడి ప్రతిభ, అంకిత భావం, పోరాట స్ఫూర్తిని గర్వకారణం అని కూడా ఈ సందర్భంగా మెగాస్టార్ కొనియాడారు. అనంతరం చిత్ర యూనిట్ కట్ చేసిన కేక్ కట్ చేసిన వీడియోను కూడా సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇటీవలే జరిగిన ఆసియా కప్లో తిలక్ వర్మ అద్భుతంగా రాణించిన విషయం కూడా మనకు తెలిసిందే. ముఖ్యంగా ఫైనల్లో చిరకాల ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్పై టీమిండియా చారిత్రక గెలుపులో ముఖ్య పాత్ర పోషించాడు తిలక్ వర్మ. దీంతో తిలక్ వర్మ పోరాట స్ఫూర్తిపై సినీ రాజకీయ ప్రముఖుల నుంచి కూడా ఎన్నో ప్రశంసలు వచ్చాయి. అప్పుడు కూడా తిలక్ వర్మని మెగాస్టార్ చిరంజీవి అభినందించారు. ఇక తాజాగా స్వయంగా కలిసి సత్కరించారు మెగాస్టార్.